హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి గోధుమ పిండి ఆలుతో టేస్టీ టేస్టీ స్నాక్స్ రెసిపీ చూపిస్తాను. పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడగాల్సిందే, అంత రుచిగా ఉంటాయి. తిన్న కొద్దీ తినాలనిపిస్తాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో చూద్దాం రండి. ఈ రెసిపీ కోసం ముందుగా రెండు ఆలుని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా చేత్తో మనం మెదిపితే మ్యాష్ అయిపోవాలి, అలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న వాటిని పీల్ ఆఫ్ చేసేసుకొని చేత్తోనే బాగా మెత్తగా అయ్యేటట్టుగా మ్యాష్ చేసుకోవాలి. ఎక్కడ ముక్క లేకుండా ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ప్యూర్ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. చివరగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా గోధుమ పిండి ఆలు బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి ప్రెస్ చేసుకుంటూ. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఏం లేనప్పుడు ట్రై చేయండి, వేడివేడిగా చాలా రుచిగా ఉంటాయి. ఇలా బాగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మనం ఆలుతో ఏ రెసిపీ చేసినా పిల్లలు ఇష్టపడతారు కదా, అలాగే ఇలా కొంచెం గోధుమ పిండి వేసి హెల్తీగా చేసి పెట్టారంటే వాళ్ళు ఇష్టంగా తింటారు, హెల్తీగా ఉంటారు. ఇలా బాగా పిండిని కలుపుకున్నాక కొంచెం పిండిని తీసుకోవాలి. పొడిపిండి చల్లుకొని పల్చటి చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా పిండి చల్లుకుంటూ మనం చేసుకున్నామంటే నీట్గా వస్తుంది, అతుకుపోకుండా. ఇలా చేసుకున్న చపాతీని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా ఇంకొక చపాతీని చేసుకోవాలి. ఇలా మూడు చపాతీలు చేసుకోవాలి ఫస్ట్. అంటే మనం అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకొని అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ వీడియో కోసం ఫస్ట్ మూడు ఇంటిని చేసుకొని చూపిస్తున్నాను. ఈ మూడు చపాతీల్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదాని తర్వాత ఒక్కోటి వేసుకోవాలి.
ఇంకా ఆయిల్ రుద్దే పని కానీ ఏమి అవసరం లేదండి. జస్ట్ ఇలా వేసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మడత పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి పొరలు పొరలుగా వచ్చి లోపల వరకు గుల్లగా ఫ్రై అవుతాయి. ఇలా మడత పెట్టుకున్నాక వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మనకి ఎంత పల్చగా వస్తే అంత పల్చగా ప్రెస్ చేసుకొని ఏదైనా క్యాప్ తీసుకోవాలి, ఎడ్జెస్ ఉన్న బాక్స్ కానీ ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి ఇంకా చిన్నవి కావాలంటే చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇలా అన్నీ మార్క్ చేసుకున్నాక మిగతా పిండిని తీసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పిండిని అంతా తీసేసుకున్నాక ఇలా ఒక్కొక్కటిని తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మర్చుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయకుండా జస్ట్ అలా ఊడిపోకుండా ఉండేటట్టుగా అతికించుకుంటే సరిపోతుంది. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. మనం కలుపుకున్న పిండి అంతటిని ఇలా చపాతీలాగా ప్రిపేర్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా షేప్ వచ్చేటట్టు అన్నీ మర్చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా నీట్గా వస్తాయి, ఫ్లవర్ లాగా ఉంటాయండి, చూడడానికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ మీడియం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకు ఆయిల్ ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. ఫ్లేమ్ని మీడియం టు సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు కాగాక ఇలా టర్న్ చేసుకుంటూ
కదుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల లోపల వరకు ఫ్రై అయ్యి గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లకు కానీ లేదంటే సాయంత్రం పూట వేడివేడిగా తినడానికి కానీ చాలా రుచిగా ఉంటాయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. చూశారు కదా, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, మరి లేట్ ఎందుకు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ వాయి కూడా వేసేసుకోవాలి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.